ఈ జనహిత యాత్ర ప్రతి జిల్లాకు ఒక నియోజకవర్గానికి మొదటి దశలో జరుగుతున్న దృష్ట్యా ఇది ఉమ్మడి జిల్లా కార్యక్రమంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని ప్రతి కాంగ్రెస్ శ్రేణులకు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు, ప్రతి కాంగ్రెస్ అభిమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జనహిత పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గత 19 నెలలుగా చేస్తున్నటువంటి ప్రజాహిత కార్యక్రమాలను ప్రజలతో చర్చిస్తూ, ఇంకా సూచనలు సలహాలు స్వీకరిస్తూ, ప్రజల యొక్క సంతోషంలో భాగస్వామ్యమవుతూ కష్టాల్లో కూడా తీర్చడానికి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ జనం హితం కోరుకుంటూ ఒక వినూత్నంగా అధికార పార్టీకి సంబంధించినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ పక్షాన వారికి అండగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యాత్ర కొనసాగుతా ఉంది. ఈ యాత్రకు సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా మేడిపల్లి సత్యం గారు పూర్తిగా సమన్వయం చేస్తా ఉన్నాడు. స్థాయి సమన్వయకర్తగా మకర్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తా ఉన్నారు. జిల్లాకు సంబంధించిన మీ ముగ్గురు మంత్రులను కానీ, ప్రభుత్వ విప్పు కానీ, శాసనసభ్యులు కానీ, పార్లమెంటు పోటీ చేసిన అభ్యర్థి కానీ, పార్లమెంటు సభ్యుడు కానీ, శాసనసభ పోటీ చేసిన అభ్యర్థులు కానీ, మిగతా నాయకులు, మార్కెట్ చైర్మన్లు, లైబ్రరీ చైర్మన్లు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమాల లోపల పాల్గొని జనహిత పాదయాత్ర పూర్తిగా విజయవంతం అయ్యే విధంగా భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. 24 సాయంత్రం పాదయాత్ర తర్వాత 24 నాడు గంగాధరలోనే మకాం, అక్కడనే నిద్ర చేసి 25 ఉదయం అక్కడ ఉండబడేటువంటి ఒక ప్రభుత్వ విద్యా సంస్థలో సామాజికంగా సోషల్ సర్వీస్ శ్రమదానం కార్యక్రమం ఇద్దరు కూడా మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు పాల్గొంటారు. దాని తదుపరి తెలంగాణ జిల్లాల్లో కరీంనగర్ మహిళా సంఘాలకు పెట్టింది పేరు. అటు పావలాలే వడ్డీ లేని రుణాలు కావచ్చు, ఆర్టీసీ బస్సులకు యజమానులు కావడం కావచ్చు, సోలార్ ప్లాంట్ల యజమానులు కావచ్చు, ఇందిరా క్యాంటీన్ల యజమానులు కావచ్చు, పెట్రోల్ బంకులు కావచ్చు. ఈ విధంగా మహిళల సాధికారికతకు ప్రభుత్వం తీసుకుంటున్న అంశాల పట్ల మహిళలతోటి కొంత ఇంటరాక్షన్ జరగడంతో పాటుగా తదుపరి 11 గంటల తదుపరి ప్రాంతంలో జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల కుటుంబ సమ్మేళనం అనే ఒక ఇష్టాగోష్ఠి లాగా అటు అధ్యక్షుడు ఇటు ఇన్ఛార్జ్ గారు కూర్చొని కార్యకర్తలందరితో కలిసి మాట్లాడతారు. కాబట్టి ఈ కార్య విజయవంతం చేయాలని, ప్రతి కార్యకర్తకు భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది ఈనాటి కార్యక్రమం సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం. మీ అందరి సహకారం కూడా 24 నాడు సాయంత్రం జిల్లాకు సంబంధించి మరి రాజేంద్రరావు గారు, పద్మాకర్ రెడ్డి గారు.